ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shrimad Bhagavatam తృతీయ స్కంధం 28వ అధ్యాయం. భక్తి యోగము యోగాభ్యాస వర్ణనము. నిన్నటి రోజున ప్రకృతి పురుషుడు వివేకంతో మోక్షాన్ని పొందే వర్ణన విన్నాం. ఆ విషయం సంక్షిప్తంగా మననం చేసుకుందాం. అన్ని ప్రాణులలోనూ ఆత్మ వ్యాపించి ఉంటుంది. జీవుడు ప్రకృతిలోని సత్వరజస్తమో గుణాలకు ఆసక్తుడవుతాడు, సుఖాలకు అధీనుడవుతాడు. ప్రకృతిలో తను చేసే దోషకార్యాల వల్ల దేవ మనుష్య పశు పక్ష్యాది యోనులలో పుడుతూ మరణిస్తూ ఉంటాడు. దేహంలోని ఆత్మ ఆ జీవుని కర్మలకు సాక్షి మాత్రమే. ఏ దోషం దానికి ఆపాదించబడదు. అన్ని జీవుల పట్ల సమభావంతో వైరం లేకుండా ఉండాలి. చెడు సావాసాలు వదలాలి. బ్రహ్మచర్యం అవలంబించాలి. మౌనవ్రతం ఆచరిస్తూ ధర్మాన్ని ఆచరించాలి. నేను నాది అనే భావాలు వదిలివేయాలి. దేహాభిమానాన్ని త్యజించాలి అని తల్లి దేవహూతికి కపిల భగవానుడు చెప్తాడు. ఇంకా ఆమె అడిగిన ప్రశ్నలకు జవాబుగా నిష్కామంగా స్వధర్మాన్ని పాటించాలని, నిర్మలమైన మనసుతో చాలా రోజులు శాస్త్రాలు వినాలని, దృఢమైనటువంటి ఏకాగ్రతతో వైరాగ్యంతో తపంతో కూడిన యోగాభ్యాసంతో ప్రేమ భక్తితో హృదయం నింపాలని, హృదయం నిండి ఉన్న ప్రేమ భక్తితో మెల్లమెల్లగా భగవంతుని అంగాంగములలోకి మనస్సును లగ్నం చేయాలని, ఇలా అనేకమైన ఉదాహరణలు చూపిస్తూ కపిల భగవానుడు తల్లికి చెప్తాడు. ఇంకా ఈ ప్రకృతి మాయని భగవంతుని కృప వల్ల గెలిచినట్లయితే జీవాత్మ బ్రహ్మస్వరూపమై స్థిరమవుతుందని ఎన్నెన్నో ఉదాహరణలతో వివరిస్తాడు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం 28వ అధ్యాయం భక్తి యోగము యోగాభ్యాస వర్ణనము.
దేవహూతి కపిల భగవానుడు చెప్పినదంతా విని ఇంకా ఇలా అడిగింది. ఓ భగవానుడా, మేము తెలుసుకోవలసిన మహత్తత్వాది అలాగే ప్రకృతి మరియు పురుషుడి లక్షణాలు, వీటన్నింటి అసలైన స్వరూపాన్ని వివరించు. సాంఖ్యశాస్త్రంలో చెప్పబడిన వీటి స్వరూపాన్ని నాకు వర్ణించు. ఓ కపిలదేవా, వీటన్నింటికీ మూలం ఏమిటి? ఇంకా భక్తియోగ మార్గం ఏది? విస్తారంగా నాకు వివరించు. పురుషుడికి సంపూర్ణ పదార్థాల నుంచి వైరాగ్యం ఎలా ఉత్పన్నమవుతుందో చెప్పు. మరియు ఈ జీవికి వివిధ ప్రకారాల సృష్టిలో జనన మరణాల కథను కూడా చెప్పు. ఇంకా మహాప్రభావయుక్తుడైన కాలరూప ఈశ్వరుడి స్వరూపం గురించి చెప్పు. ఏ కాలానికి భయపడి అందరూ పుణ్యకర్మలు చేస్తుంటారో, అసత్యవాదులు, అభిమానులు, శరీరాధికాల మీద అహంకారంతో ఉండేవారు మరియు అసత్యభూతమైన దేహాది వస్తువులపై అహంకారం కలిగి ఉండేవారు, అజ్ఞాన కర్మాసక్తులు, నిరాధారులు, సంసార లక్షణాలపై చాలా కాలం చిక్కుకున్న జీవులు, వారి బుద్ధిని నిర్మలం చేసుకోవడం కోసం అంటే యోగశాస్త్రం నేర్చుకుందుకు వారిని ప్రోత్సహించేందుకే కదా నువ్వు ఈ విశ్వంలో ప్రకటితమయ్యావు. ఈ విధంగా తల్లి నుడివిన సరళవచనాలు విని ఆమెను పొగిడి ప్రసన్నతాపూర్వకంగా ప్రీతి నిండిన కరుణతో ఇలా చెప్పాడు కపిల భగవానుడు. ఓ అమ్మా, భక్తి యోగ మార్గం అనేక రకాలు. ఆ అనేక రకాల భేదంతో ఒకే భక్తి యోగం అనేక విధాలుగా అవుతుంది. ఎందుకంటే మనుషుల ప్రకృతి సత్వరజస్తమో గుణాలకు కలయికగా ఉంటుంది. వాటిలో సంకల్పభేదం ఉంటుంది. యథార్థం ఏమిటంటే శ్రవణము, కీర్తనము మొదలైన 9 రకాలు 9 భాగాలుగా భక్తి ఫలదాయకం అవ్వటం కోసం సత్వగుణము, రజోగుణము, తమో గుణాల త్రిగుణాత్మకమైన అంటే 27 ప్రకారాలుగా ఏర్పడుతుంది. వినినప్పుడు ఒక్కొక్కటి 9 9 భేదాలుగా మారి నవవిధ భక్తి 81 విధాలుగా అవుతుంది. కానీ జగత్తులో 9 విధాలుగా మాత్రమే ప్రసిద్ధిగాంచింది. ఈ 9 రకాల భక్తి ప్రక్రియల లక్షణాలను వివరిస్తాను. ఈ 9 రకాలు శాస్త్రానుసారంగానే చెప్పబడ్డాయి. ఇవి పురాణాల శ్రవణం, కీర్తనలు చేయటం మొదలైనవి. ప్రథమ లక్షణం ఏమిటంటే సాధువులతో సహవాసం చేయాలి. రెండవది వినడం. ఎందుకంటే ఎప్పటి వరకు సాధువులతో సహవాసం ఉండదో హరికథ వినడంలో ఆసక్తి ఉండదు. ఇటువంటివన్నీ తెలుసుకోవాలి. హింస, దంభం, ఈర్ష్యతో చేసే 3 రకాలలో ఏ ఒక్క భావంలో భక్తి ఉన్నా అది తామస భక్తి అవుతుంది. విషయభోగాలను అనుభవించడం కోసం, ఐశ్వర్య సిద్ధి కోసం పై మూడు రకాల భక్తులు ఏది అవలంబించినా అది రాజస భక్తి అనిపించుకుంటుంది. చేసిన కర్మలను నశింపజేసే ఉద్దేశంతో ఎవరైతే నా భజన చేస్తారో లేక తమ కర్మలను పరమేశ్వరుడికి సమర్పణ చేస్తారో, నా భజనను పూజను విధిపూర్వకంగా నా స్వరూపాన్ని తెలుసుకొని నన్నే మనసులో, నన్నే అంటే పరమేశ్వరుడని అర్థం, భావిస్తారో అది సత్వగుణ భక్తి అనబడుతుంది. నా గుణాలను వింటూ అంతర్యామినైన నా మీద మనసు లగ్నం చేసి అది ఎప్పుడూ నా నుంచి వేరవ్వకుండా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఏ ఫలం కోరకుండా, ఏ కోరికలు లేకుండా చేసే భక్తి విచ్ఛేదరహిత భక్తి అవుతుంది. ఇక్కడ నిర్గుణ భక్తి యోగం యొక్క లక్షణాలను వర్ణిస్తాను. సాక్షాత్తు పూర్ణపురుషుడి భక్తి చేసేవాళ్ళు నన్ను కాకుండా ఇంకెవరి మీద ఆశ పెట్టుకోరు. భక్తులకు నేను ఇచ్చేది తప్పిస్తే అన్యమైనదేది ముట్టుకోరు. ఏ కోరికలు లేకుండా అనుష్ఠానం చేసి శ్రద్ధతో తన ధర్మాన్ని ఆచరించి సర్వదా నిష్కామ పూజ చేస్తే, ఇంకా వేదవిహితమైన జీవహింస లేని అనుష్ఠానం నిత్యం చేస్తే అంతఃకరణం పవిత్రమవుతుంది. ఇంతే కాకుండా నా విగ్రహాలను దర్శించడం, స్పర్శ, పూజ, స్తుతి, ప్రాణాయామం మొదలగునవి చేయటం, అన్ని జీవులలోనూ నేనే ఉన్నానని భావించడం, ధైర్యంగా ఉండటం, వైరాగ్యం అవలంబించడం లాంటివి చేస్తే హృదయం పరిశుద్ధమవుతుంది. మహాత్ములకి ఆదర సత్కారాలు చేయడం, దుఃఖితుల మీద దయ చూపడం, తనతో సమానులైన వారితో స్నేహం చేయడం, యమ నియమాలను సాధన చేయటం, వీటి వల్ల శరీర శుద్ధి కలుగుతుంది. బ్రహ్మ విద్యను వినడం వల్ల, సరళభావంతో ఉండటం వల్ల, సాధువుల సాంగత్యం వల్ల, అహంకారాన్ని వదిలిపెట్టడం వల్ల మనస్సు నిర్మలమవుతుంది. ఈ విధంగా నా ధర్మాలను ఆచరించే వారికి ఈ గుణాల వల్ల అంతఃకరణం శుద్ధి అవుతుంది. అప్పుడు ఆ అంతఃకరణం నా గుణాలను వింటే చాలు, ఏ పరిశ్రమ అవసరం లేకుండా నన్ను చేరుకుంటుంది. అందరి అంతర్యామి నేను అన్ని జీవులలో సదా ఉంటాను. నన్ను పట్టించుకోకుండా ఏ మనుషుడు నా మూర్తికి మాత్రమే పూజ చేస్తాడో వాడు నన్ను అవహేళన చేసిన వాడవుతాడు.
అన్ని ప్రాణులలోనూ ఉంటూ అందరి ఆత్మను అయిన నన్ను ఎవరైతే ద్వేషిస్తారో అటువంటి అహంకారులు ఎప్పుడూ భేదభావంతో అందరినీ చూస్తూ అన్ని ప్రాణులతో వైరం పెట్టుకుంటే వారి మనస్సు ఎప్పుడూ శాంతిని పొందదు. ఏ పురుషుడు అందరి ప్రాణులను అవమానిస్తాడో వాడు ఎక్కువ జాతివాడైనా తక్కువ జాతివాడైనా క్రియతో అంటే తంత్ర పద్ధతిలో ఎంత భారీగా పూజ చేసినా నేను వాడిపైన ఎప్పుడూ ప్రసన్నుడను అవ్వను. అన్ని ప్రాణులలో ఉన్న పరమాత్మనైన నన్ను తన చిత్తంలో తెలుసుకోలేనివాడు తన ధర్మాన్ని ఆచరిస్తూ ఈశ్వరుడినైన నా మూర్తికి పూజ చేస్తూ నన్ను తెలుసుకునేందుకు ప్రయత్నించాలి. ఏ ప్రాణి అయినా మిగతా ప్రాణుల పట్ల భేదభావంతో ఉంటూ భిన్న దృష్టితో చూస్తాడో అటువంటి వారిని మృత్యురూపంతో సర్వదా కష్టపెడుతూ ఉంటాను. ఈ కారణం వల్ల నన్ను అన్ని జీవులలోనూ సంపూర్ణ భూతాలలోనూ నేను ఎప్పుడూ ఉంటానని తెలుసుకుని, అలాగే అన్ని ప్రాణులలోని అంతర్యామిగా నేనే ఎప్పుడూ ఉంటానని తెలుసుకుని, అన్ని ప్రాణులలోని అంతర్యామిని నేనేనని తెలుసుకుని దానంతోనూ చిత్తంతోనూ మిత్రభావంతోనూ ఉంటూ ఎప్పుడూ నన్ను ఆరాధించాలి. ఇది శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో 28వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 29వ అధ్యాయం కాలప్రభావము మరియు సంసార వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.